Peddolu chinnolu మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. అందరూ బాగున్నారండి? బాగుండాలండి. ఈ రోజైతే రొయ్యలు తెచ్చామండి. అలాగే మిరపకాయ బజ్జీలు వేద్దామని మిరపకాయలు కూడా తీసుకొచ్చామండి. ఈరోజు రొయ్యల్ని మెత్తగా కొడేసి ఈ మిరపకాయల్లో పెట్టి బజ్జీలు వేద్దామండి. చూద్దాం ఎలా ఉంటుందో చూడండి. చూసారండి లొకేషన్ అది ఎలా ఉందో. కొండపైకి వచ్చామండి. మంచిగా చేసుకొని ఈరోజు మిరపకాయ బజ్జీలు అయితే తిందామండి. మనం అయితే ముందుగా మిరపకాయలకి మధ్యలో గింజలు అయితే తీసేద్దామండి. అలా స్మూత్గా మధ్యలో మనం గింజలు అయితే తీసేసుకుందామండి ఫస్ట్. మిరపకాయలన్నిటికీ మధ్యకి కోసి గింజలు అయితే తీసామండి, రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడైతే మనం రొయ్యల్ని ముక్క ముక్కలు కింద చేసేద్దామండి, కైమా టైప్లోనే. రొయ్యల్ని అయితే మెత్తగా ముక్క ముక్కలు కింద చేసేస్తామండి. చూడండి ఒకసారి. ఈ రొయ్యలండి భీమవరం తెప్పించామండి. అదేనండి మన ఉండి భీమవరం అండి. అబ్బో అక్కడ చాలా చెరువులు ఉంటాయి కదండి. మా బావగారు అయితే రొయ్యల చెరువు ఉందండి. మా మేనల్లుడు అయితే అండి ఈ రొయ్యలు తీసుకొచ్చాడండి. బజ్జీలు వేసి చూద్దామని నేనే బాగా మసాలాలు కలిపి దాసానండి. ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసేస్తామండి. ఈ ముక్కల్ని మిరపకాయలో పట్టుకొని బజ్జీ వేసుకుందామండి. ఇప్పుడు ముక్క ముక్కల కింద చేసిన ఈ రొయ్యలకి మసాలా అది పెడదామండి. మసాలా పెట్టి ఈ మిరపకాయల్లోకి బాగా కూరి బజ్జీలు చేద్దామండి. చూడండి కొత్త కొత్త వెరైటీలు చేస్తున్నామండి.
మనమైతే పొయ్యి రెడీ చేసుకున్నామండి. కొండపై కూడా ఈ పొయ్యి అయితే మోసుకుని వచ్చేస్తున్నాం మేము, ఎందుకంటే సమానంగా ఉన్న రాళ్ళు లేకపోతే ఇబ్బంది అవుద్దని. ముందుగా అయితే మనం పొయ్యి మీద పెన్నం పెడుతున్నామండి. నూనె అయితే పోసేద్దాం. నూనె అయితే మరిగిందండి. మనం రొయ్యల్ని గుంట కింద చేసాం కదండి, పెన్నంలో అయితే వేసి అటు ఇటు మసాలాలు వేసి వేపేద్దామండి. మనం అయితే ఈ రొయ్యి పొడిని పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక అర చెంచా పసుపు, చెంచాల కారం, ఒక చెంచా సాల్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా, ఒక స్పూన్ మసాలా పొడి కూడా వేసుకుందాం. మొత్తం అన్నీ వేసామండి. మంచిగా రొయ్య పొట్టు అయితే ఫ్రై అవుతుంది. భలే ఉందండి రొయ్యలు గుండ కింద కింద చేస్తేనే. ఇంకా ఒక ఏపీ పెత్తండి, ఇంకా బాగుంటుందండి. మన రొయ్యల గుండె అయితే రెడీ అయిపోయిందండి. పక్క దించుకుందాం. తర్వాత మన బజ్జీలు వేసుకున్నానికి శనగపిండి అది రెడీ చేసుకుందాం అండి. ఒక అర కేజీ శనగపిండి తీసుకొచ్చానండి. ఏ ఉండలు లేకుండా మెత్తగా చేసుకోవాలి. ముందుగా మనం ఒక 2 స్పూన్లు కారం, ఒక 2 చెంచాలు సాల్ట్ అండి, ఒక 2 చెంచాలు వాము, ఒక స్పూను సోడా గుండ. మనం పిండి కూడా రెడీ చేసుకున్నామండి. ఇకపోతే మన రొయ్య పొట్టు మిరగాయల్లోకి వేసుకుని బజ్జీలు వేసుకునండి. చూడండి ఒకసారి. ఇలా తీసుకుని పెట్టుకొని ఫుల్గా కూరియాలండి.
ఉప్పు కారం మసాలాలతో వేగించిన రొయ్య గుండెని మిరపకాయలకైతే కూరేసామండి ఫుల్గానా. చూడండి సిర్ సిర్ సార్. అలాగే ఒకసారి చూడండి, ఉట్టిగా బజ్జీ వేయకముందు రొయ్య గుండె పెట్టుకుని తింటే చాలా బాగుందండి, సూపర్ అండి. ఇలా కొత్త కొత్త రెసిపీలు తయారు చేద్దాం. మనం బజ్జీలు వేయడానికి పెనం అయితే పెట్టేసామండి. ఇప్పుడు నూనె అయితే పోసేద్దాం. peddolu chinnolu క్లైమేట్ అయితే చల్లబడిపోయిందండి. మనం ఇంక ఇప్పుడు బజ్జీలకైతే ఫుల్గా రెడీ చేస్తాం. ఒకసారి పిండిలో కలిపేసుకుంటే బజ్జీలు వేసడమే. peddolu chinnolu చూసారా, మిరగాయ బజ్జీలు వేగుతున్నాయండి. మా కొండపైన చల్ల గాలి వేస్తుంది, వర్షం పడేలా ఉంది. ఒకసారి మన బ్యాక్ సైడ్ లొకేషన్ వచ్చి చూడండి. అబ్బా చల్లగా ఉందండి. బజ్జీలు అయితే వేస్తామండి. ఇప్పుడు మనం అంతా తినడమేనండి. బజ్జీలు బజ్జీలు రొయ్యలు తొక్కుడు బజ్జీలు చూసారండి బజ్జీలు. సూపర్గా వచ్చండి. అలా నిమ్మకాయ పిండుకుని దీని మీద తింటే అండి ఆహాహా. ఇలా చల్లని వాతావరణంలో కొండపైన బజ్జీలు వేసుకుని తింటే చాలా బాగుందండి. వర్షం కూడా పడేది ఉంటుందండి, చినుకులు కూడా పడుతున్నాయండి.
చాలా బాగున్నాయండి. లోపల మన రొయ్యల పొడి, దాన్ని కారం, ఉప్పు, మసాలా వేసాం కదండి, ఇంకా టేస్ట్ ఉందండి. ఇంక ఉల్లిపాయలు కానీ ఇవి కానీ ఏమి వేయక్కర్లేదండి ఇందులో, దాని టేస్ట్ చాలా బాగుందండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.